అధ్యక్ష, పెంచేదాంతో దాన్ని కూడా ఇరవై ఆరు రూపాయలు పెంచాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మీరు ఎన్ని చెప్పినా ప్రభుత్వం ఒక్క కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు అధ్యక్ష. అమ్మ ఆదర్శ పాఠశాల ఒక బాత్రూమ్ కట్టడానికి ఎవరు రావట్లేదు, ఎలక్ట్రిసిటీ ఫిట్ చేయడానికి ఎవరు రావట్లేదు, ఎటువంటి స్కూల్ అంటేనే రావట్లేదు. రోజు రోజుకు విద్యార్థులు తగ్గుతున్నారు. ఈ రకంగా అధ్యక్ష పదిహేను పర్సెంట్ పోయిన సంవత్సరం తగ్గితే ఇంకా ఆరు సంవత్సరాల ఇంకేం అవసరం లేదు అధ్యక్ష. ఎవ్రీ ఇయర్ పదిహేను పర్సెంట్ అంటే నిన్ననే గౌరవనీయ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు అన్నారు ఏడు లక్షల మంది విద్యార్థులు తగ్గారని. ఈ మౌలిక వసతులు పెరుగుతున్నాయి, వేలాది కోట్ల బడ్జెట్ పెంచుతున్నాము, కానీ ఎవరికి శ్రద్ధ లేని వ్యవస్థ అయింది సార్ అధ్యక్ష. దీనికి సంబంధించి ప్రత్యేకంగా గౌరవనీయ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు మరియు ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి, పేదలు మధ్యతరగతులు ఉండే ఈ స్కూళ్ళ అధ్యక్ష, ఏలైతే మన పిల్లలు అంటే మన పిల్లలంతా అయితే చదివించలేమనుకుంటాను, కంపౌండ్ వాల్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు. నేను ఒక ప్రయోగాత్మకంగా ఒక నలభై లక్షలు పెట్టి ఒకటి ఆరుమూరులో చేయించాను అధ్యక్ష సొంతంగా. ఆరు వందల యాభై మంది, ఫస్ట్ రోజు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా చెప్పాను, ఆరు వందల యాభై మంది అమ్మాయిలు ఉండే దగ్గర ఒక్క బాత్రూమ్ ఉన్నది అధ్యక్ష. సింపుల్ అంటే ఎటువంటి నూట ఇరవై ఐదు స్కూళ్ళ అధ్యక్ష, అంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇంతే ఉంది. ఇక్కడ గొప్పలు చెప్పుకోవడానికి ఆ ప్రభుత్వము గత ప్రభుత్వం అధ్యక్ష. దీన్ని మీ ద్వారా చెప్తున్నాను అధ్యక్ష. మీకు ఇంతకుముందు ఆరు నెలల క్రితం అసెంబ్లీ సమావేశంలో చెప్పాను అధ్యక్ష, దళితులుండే హాస్టల్ ఐలాపురం ఉంది అధ్యక్ష, కూలిపోతున్నంటే ఆరు నెలల నుంచి ఎటువంటి స్పందన లేదు అధ్యక్ష. దళితులు యాభై ఐదు మంది పిల్లలు ఎప్పుడు చచ్చిపోతారా ఎప్పుడు కూలిపోతారని భయం పడితే ఇప్పుడు అన్నారు కదా నలభై ఏడు మంది చనిపోయినరు, యాభై ఏడు మంది చనిపోయినరు. చనిపోయినాక పరిహారం ఎందుకు అధ్యక్ష? ఇది ఎక్కడ ప్రభుత్వాలు అంటే చనిపోయి చనిపోయిన తర్వాత ఎక్స్గ్రేస్ చేయిస్తారా? ఆరు నెలల క్రితం నేను అడిగాను అధ్యక్ష, మీ ద్వారానే అడిగాను, నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష, మీరే నేను మీ మీరంటే గౌరవం అధ్యక్ష, మీ ద్వారానే వాళ్ళ ఈ సందేశం. నా ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ పొద్దుగాల పేపర్లో చూస్తే మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు, చదువు లేదు, విద్య లేదు, ఉపాధి లేదు, ఏమధ్యక్ష? అసలు కుడ్వాన్పూర్ అనే గ్రామం ఉంది అధ్యక్ష, ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో పశువులు కూడా పోలేవు. నేను మళ్ళీ ఒకటే చెప్తున్నానండి, తెలంగాణ ఇంతకుముందు చెప్తున్నా, దయచేసి నేను తెలంగాణ నేను ఎవ్వరిని విమర్శిస్తలేను. మీరు నన్ను ఒకటే మాట, నన్ను శాసనసభ్యుడిగా గౌరవించి మాట్లాడిస్తే మాట్లాడతాను. మీరు మళ్ళీ మధ్యన రన్నింగ్ కాంట్రవర్సీ చేయకండి. ఏ ఏం బాధ అవుతుంది మీకు? పేదో అరవై ఐదు పర్సెంట్ బిల్డింగ్లు, ఇంకా యాభై ఏళ్ళు ఉండే సెక్రటరీని కూలగొట్టుకున్నారు. ఎవరు వాళ్ళు వీళ్ళు కాదు అధ్యక్ష. ఏ ఏం కావాలి అధ్యక్ష? ముందు తిండి కావాలా, ఆడంబరాలు ఎందుకు అధ్యక్ష? ఒకటి ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ ఇవన్నీ అయిన తర్వాత చేయండి అధ్యక్ష. సిక్స్త్ సిటీ కూడా కట్టండి, రోడ్డు అవసరమైతే ఆకాశంకి వేయండి. ఇదేమో అధ్యక్ష, టీచర్స్ పదివేల మంది టీచర్స్ రిక్రూట్ చేశారు అధ్యక్ష. ఎంతెంతమంది టీచర్స్ రిక్రూట్ చేస్తే అంతమంది స్టూడెంట్స్ తగ్గుతున్నారు. ఎక్కడున్నది లోపం? లోపాలు కనిపెట్టండి. ఎలుకలు కొరికినాయి, అవి కొరికినాయి, గతం బయటకు పోగానే మళ్ళీ వేరే రొటీన్ మాటలు. నేను ఒకటే చెప్తుంది అధ్యక్ష, ఫస్ట్ కాంట్రాక్టర్కు బిల్లులు ఇవ్వండి అధ్యక్ష. మరి ఉదయం ఏదో పర్సెంటేజ్లు మాట్లాడిన అధ్యక్ష, అది ఒకటి ఎక్కనో తక్కువ నాకు తెలియదు పర్సెంటేజ్లు, కానీ ఆ పర్సెంటేజ్లను పక్కన పెట్టండి అధ్యక్ష. చిన్న చిన్న కాంట్రాక్టర్లు అటు బాత్రూమ్లు కట్టేటోడికి డబ్బులు లేవు అధ్యక్ష. మొన్న నేను కూరువైన అధ్యక్ష షాపూరు సర్పంచ్ ఏదో చేసిండు, లేనా అన్న ఇల్లు అమ్ముకున్నా మా భార్య మేడల బంగారు సూత్రం అదేమంటారు మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టినది ఎమ్మెల్యే గారు. ఎక్కడికి వెళ్ళొచ్చింది? లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు ఎందుకు తెచ్చిండ్రు? ఇవి ఇవి అవసరం ఇవ్వండి, విద్యకి ఇవ్వండి, వైద్యంకి ఇవ్వండి, పేదోడికి ఇవ్వండి. ఇట్లా అడుగుతానేమో మళ్ళీ మధ్య రన్నింగ్ కాబట్టి చేస్తారా? నా నియోజకవర్గంలో అధ్యక్ష దయచేసి మీ ద్వారా అడుగుతున్నా, హాస్టల్ బిల్డింగ్స్ అధ్యక్ష, పందులు పక్కన పందులు అధ్యక్ష, రోగాలు రాకపోతే ఏమవుతాయి అధ్యక్ష? అందరు సానుభూతి చూపుతున్నారు అధ్యక్ష, ఇంతగానో సానుభూతి చూపుతున్నారు. వేల కోట్ల బడ్జెట్ అనర్హులకు.